Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు కీర్తనల గ్రంథము ఆరో అధ్యాయం నుండి ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. భక్తుడైన దావీదు తన యొక్క కష్టకాలమందు తను భయంకరమైన శ్రమలో, ఆపదలో, దుఃఖములో, బలహీనతలో, వేదనలో నిండి ఉన్నప్పుడు ఆయన చేసిన ప్రార్థన ఈ విధంగా ఉన్నది. రెండో వచనంలో అంటూ ఉన్నాడు, యెహోవా నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహో ఆరో వచనంలో నేను మూలుగుచూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేల చేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకుని పోవుచున్నది. విచారము చేత నా కన్ను నా కన్నులు కుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. యెహోవా నా విన్నపము ఆలకించియున్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. ఇక్కడ చాలా చక్కని ప్రార్థన దావీదు గారు చేస్తూ ఉన్నారు. తన ప్రార్థనలో ఆయనకున్న విశ్వాసము ఎంత గొప్పదో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎనిమిదవ వచనంలో యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నారు. నా రోదన ధ్వని, నా కన్నీటి ప్రార్థన, నా యొక్క అంగలార్పు ప్రార్థన ఆయన విని ఉన్నారు. నా విన్నపాన్ని ఆయన ఆలకించి ఉన్నారు. నా ప్రార్థన ఆయన అంగీకరించి ఉన్నారు. చూసారా ఎంతగా తను చెప్తూ ఉన్నారో. నా ప్రార్థన, నా రోదన ధ్వని విన్నారు, నా విన్నపాన్ని ఆలకించారు, నా ప్రార్థన అంగీకరించి ఉన్నారు. సో ఎటువంటి సమయంలో ఆయన ప్రార్థన చేశారు అంటే, ఆయన కృషిస్తూ ఉన్నప్పుడు, ఆయన ఎముకలు అదురుతూ ఉన్నప్పుడు, ఆయన ప్రాణము బహుగా అదురుతూ ఉన్నప్పుడు, ఆయన మూలుగుతూ అలసిపోయినప్పుడు, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు తన పరుపు తేలి కన్నీటితో తేలిపోతూ ఉన్నప్పుడు ఆయన చేసిన ప్రార్థన, ఆయన యొక్క తన యొక్క విచారము చేత ఆయన కన్నులు గుంటలు పడి ఉన్నాయంట. నాకు బాధ అంటే అంటే తన యొక్క జీవితంలో తను శత్రువుల చేత ఎంతో విసుగెత్తిపోయి ఉన్నారు. నా వారు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. నన్ను బాధించే వారి చేత నా కన్నులు చివికిపోయి ఉన్నవి. నేను చాలా మూలుగుతూ అలసిపోయి ఉన్నాను. ప్రతి రాత్రి నేను కన్నీరు కారుస్తూ ఉన్నాను.
నేను కృషించిపోయి ఉన్నాను, నన్ను కరుణించు, నా ఎముకలు అదిరిపోతూ ఉన్నాయి, నా ప్రాణం బహుగా అదిరిపోతూ ఉంది. ఎంత దుఃఖముతో వేదనతో తన యొక్క ప్రాణాత్మ దేహాలు చాలా కృంగిపోయి అలసిపోయి మూలుగుతూ దుఃఖముతో కన్నీటితో తన కన్నుతో తన కన్నుల కన్నీటితో పరుపు తేలుతున్నంతగా ఆయన కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు తనకున్న గొప్ప ధైర్యం ఏంటి అంటే, నా ప్రభువు నా రోదన ధ్వని విన్నారు, నా విన్నపాన్ని ఆయన ఆలకించారు, నా ప్రార్థన ఆయన అంగీకరించి ఉన్నారు. సో దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఎన్నో శ్రమలు గుండా మనం వెళుతూ ఉన్నాం కదా, ఎన్నో కష్టాల గుండా మనం వెళుతూ ఉన్నాం కదా. సో మనకున్న ధైర్యం ఏంటి? మనం చాలా కృంగిపోయి మన మంచానికి అంటుకుపోయి మనం ఉంటూ ఉంటాం. అసలు లేవకుండా ఆ ఆలోచనలతో పైకి లేవలేని శక్తిహీనమైన పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఈ భక్తుడు ఇన్ని కష్టాలలో కూడా దేవునితో దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు, దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నారు. తనకున్న గొప్ప విశ్వాసం ఏంటి అంటే, నా ప్రభువు నా ప్రార్థన ఆలకించారు, నా ప్రభువు నా ప్రార్థన అంగీకరించి ఉన్నారు, నా రోదన ధ్వని ఆయన విని ఉన్నారు. ఎంత గొప్ప నమ్మిక, ఎంత కాన్ఫిడెన్స్ ఉంది చూడండి ఆయనకి. అంత దుఃఖములో తన పరిస్థితులన్నీ కూడా శత్రువుల చేత క్షీణింపబడుతూ, వేదన పొందుతూ, బాధింపబడుతూ, అణగగొట్టబడుతూ ఉన్న టైంలో దేవునితో ఆయనకున్న సహవాసం ఆయనకి గొప్ప ధైర్యాన్ని ఇచ్చింది, గొప్ప విజయాన్ని ఇచ్చింది. ఆయన ప్రార్థన ఆలకించారు, ఆయన విని ఉన్నారు, అంగీకరించారు అంటే అత్యధికమైన విజయమే కదా. ప్రార్థన ఆలకించిన దేవుడు ప్రార్థన ప్రార్థన ద్వారా సమస్యలన్నిటినీ పరిష్కరించే గొప్ప దేవుడు కదా. మరి మనం ఏ స్థితిలో ఉంటున్నాం? దుఃఖములు, కష్టములు, వేదనలు, విరిగిపోతున్న పరిస్థితులలో, ఎముకలు అదురుతున్న పరిస్థితులలో మనం ఎలా ఉంటూ ఉన్నాం? దావీదు భక్తుని గురించి మనం నేర్చుకునే విషయాలు ఎన్నో ఉన్నవి. అందులో ఇదొకటి ఆరో అధ్యాయంలో ఆయన చేసిన ప్రార్థన. ఈరోజు మన ప్రార్థన కూడా అటు విధంగా ఉండునట్లుగా, మన దుఃఖ సమయంలో, కష్టమైన సమయంలో ఆయన యందు అంత గొప్ప నమ్మిక కలిగి ఉండి అత్యధికమైన విజయాన్ని పొందుకున్నట్లు ఆయన కృప మీకు తోడయుండి నడిపించును గాక. సకలాశీర్వాదములకు కారణభూతుడమై యెహోవా పరిశుద్ధుడైన ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దావీదు గారి యొక్క ప్రార్థన మాకెంతో ధైర్యాన్ని ఇచ్చింది ప్రభువా.
మమ్మల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంది. నాయనా, భయంకరమైన శ్రమలలో, కష్టాలలో, అవమానములో, దుఃఖములో హింసింపబడుతున్న టైంలో నా ప్రభువా దావీదు యొక్క ప్రార్థన నాయనా ఎంత ఉన్నతమైన స్థాయికి లేపింది ప్రభువా. దేవాటి విధంగా నా తండ్రి ఎవరి కష్టములో, దుఃఖములో, భేదలో ఉన్నారో ప్రభు, అటువంటి బిడ్డలందరి పైనను ఇటువంటి నమ్మిక, విశ్వాసము బిడ్డలకు అనుగ్రహించి వారి ప్రార్థనలలో అత్యధికమైన విజయాన్ని, నా ప్రభువు నా ప్రార్థన విన్నారు, నా ప్రభు నా ప్రార్థన ఆలకించి ఉన్నారు, నా ప్రభు నా ప్రార్థన అంగీకరించి ఉన్నారనే గొప్ప నమ్మికతో ఉండునట్లుగా నీ కృప తోడుగా ఉంచి మహిమ తెచ్చుకుని మన మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.